Nellore senior కళాకారుడు శ్రీ ఎస్పి బాలసుబ్రహ్మణ్యం సమకాలికుడు, AbhinavaGhantasala బిరుదాంకితులు గానరత్న శ్రీ పాటూరి శ్రీనివాసులు గారి ఎనభై నాలుగవ జన్మదిన వేడుక అనేక మంది కళాకారులు మిత్రుల మధ్య పదిహేడు రెండు రెండు వేల ఇరవై నాలుగున ఘనంగా జరిగింది. ఆయన మిత్రులు మోహన్ రావు, జనార్దన్, కనకరాజు, శ్రీనివాసులు రెడ్డి, మురళి, ప్రసాద్ బాబు, మహేష్, రమేష్, పద్మశ్రీ పరంధామ్, ఆనంద్, Shauri, Seenayya, Subbayya, Malli Babu, Raja Babu, Sankirtana Prasad అనేకులు పాల్గొని శ్రీ శ్రీనివాసులు గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు.
జన్మదినం సాధారణంగా టౌన్ హాల్లో లేదా స్వతంత్ర పార్క్ అక్కడ వీలైనప్పుడు అక్కడ జరిగింది. ఆ విధంగా చాలా ఉత్సాహంగా జనంతో కూడిన సభల్లో జన్మదినాన్ని నేను చేసుకునేది నాకు తెలుసు. ఈరోజు అనుకోకుండా నన్ను కలిసిన వాళ్ళు ఎవరో తెలుసా? నన్ను ఆత్మీయంగా అన్నాన్ని పలకరించేవాళ్ళు, పరామర్శించేవాళ్ళు. ఇది నేను ఊహించలేదు. మనకి ఏమనుకున్నా అట్లా టౌన్ హాలు, స్వతంత్ర పార్కులు కూడా పడలే, ఇక్కడే నాకు అంతా కనపడింది. నిజంగా ఎంత సంతోషంగా ఉందంటే అనుకోలేదు. నేను మామూలుగా వచ్చి కూర్చొని పలకరిస్తున్నాను, ఇక్కడ సీనే మారిపోయింది. మా తమ్ముడు ఉన్నాడే ప్రసాద్ బాబు, ఆయన ఏమి తెలియనివుడు అంతా జరిపేస్తాడు. నిజంగా ఆయన నేను ఈ కార్యక్రమానికి సారథ్యం వహించింది ఆయనే. నాకు ఆత్మీయంగా ఉంటాడు. ఆయన ఎప్పుడు వచ్చిన దాకా ఇక్కడ కూర్చో ఉంటా, అలా విడిగా పలకరిస్తారు మా తమ్ముళ్ళు వీళ్ళంతా కూడా. అందరూ ఇక్కడ కూర్చు కూర్చుని అంత ఆత్మీయంగా ఉన్నారన్న ఆయన అటువంటి వాళ్ళే వచ్చారు. చాలా సంతోషం. నేను మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు AbhinavaGhantasala మరి Nellore జిల్లా అంటే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా పరిచయమైన మన చిన్న పిల్లవాడి మనస్తత్వం, గంగిగోవు లాంటి మనస్తత్వం, మరి ముఖ్యంగా చెప్పాలంటే అందరి వాడు నిగర్వి అయిన మన పాటూరు శ్రీనివాసులు గారు ఈరోజు ఎనభై నాలుగవ జయంతి కార్యక్రమాన్ని, సారీ ఎనభై నాలుగవ పుట్టినరోజు కార్యక్రమాన్ని ఆయన జరుపుకుంటున్నారు. ముఖ్యంగా ఆయన ఎనభై నాలుగేళ్ల వయసు వచ్చినా కూడా పదహారేళ్ల వయసులో ఉండే యాక్టివ్నెస్ ఆయన బాడీలో ఉంది. దానికి కారణం ఒకటే ఒకటి, ఆయన ఫ్రెండ్సే ఆయనకు ఆ ఆయుష్ తీసుకొచ్చారు. ఎందుకంటే ప్రతిరోజు ఆయన మన అందరితో కలిసి ఆయన ఆనందాన్ని పంచుకుంటారు. మళ్ళీ ఉదయాన్నే రిఫ్రెష్ అయిపోయి మళ్ళీ సాయంత్రం వచ్చి మళ్ళీ ఫ్రెండ్స్తో కూర్చొని అట్లా రోజు ఒక అమృతం లాంటి, స్నేహామృతం లాంటి టానిక్ తాగేసి ఆయన ఇంటికి వెళ్తారు. ఆ ఫ్రెండ్స్ యొక్క సహకారం, వారి యొక్క సాన్నిధ్యంలో ఆయన పొందే ఆనందం అరితని సాధ్యం. ఎందుకంటే ఒక నాలుగు రోజులు ఏదన్నా ఆరోగ్యం బాగలేక రాకపోతే ఆరోగ్యం బాగలేకుండా పోయేదానికంటే కూడా ఈయన ఇక్కడికి రాలేదన్న బాధే ఎక్కువ ఉంటుంది. మళ్ళీ వచ్చిన తర్వాత మళ్ళీ ఆయన పూర్వ ఆరోగ్యాన్ని సాధిస్తాడు. అలాంటి స్నేహితులంటే ఆయనకి ప్రాణం. ఆ స్నేహితుల్లో కూడా ఆయన వయసు వాళ్ళు కాదు, ఆయనకంటే చిన్నవాళ్ళు ఉండారు, ఆయనకంటే పెద్దవాళ్ళు ఉండారు, ఇంకా చిన్నవాళ్ళు ఉండారు. మాలాంటి చిన్నవాళ్ళు కూడా ఆయనతో స్నేహభావంగా ఉంటూ ఆయనతో కాసేపు మేము మా మేము కూడా రిఫ్రెష్ అవుతాం. ఆయన ఒక్కడే కాదు, ఆయన ఇక్కడ ఈ స్థలానికి కానీ ఆయన ఎక్కడుంటే కూడా అక్కడికి మేము వెళ్ళినా కూడా అక్కడ మేము చాలా ఆనందంగా ఆయనతో గడిపితే మాకు కూడా ఒక మంచి ఆరోగ్యం వస్తుంది. ఈ విధంగా అలాంటి మంచి వ్యక్తి ఈరోజు ఎనభై నాలుగవ ఆయన పుట్టినరోజు జరుపుకుంటున్నామంటే నిజంగా మనందరికీ అదృష్టం. ఎందుకంటే ఇలాంటి పెద్దలు మన మధ్య ఉండడం, కేవలం ఆయన ఉండడమే కాదు, గత ఆయన అనుభవాల్ని అప్పుడప్పుడు పంచుకుంటూ ఉంటారు. అప్పటికి ఇప్పటికీ ఆ తరానికి ఈ తరానికి కూడా ఆయన వారధిలాగా ఉంటూ నిజంగా ఆయన గానరత్న అనే బిరుదుని సాధించారంటే అది చిన్న పని కాదు. ఎందుకంటే అందులో రత్నం లాంటి వాడు, గానాన్ని ఆయన ఆ పాటలు పాడటంలో ఒక రత్నం లాంటి వాడు అని చెప్పి గానరత్న బిరుదును కూడా ఆయన సాధించడం. అలాగే AbhinavaGhantasala అంటే ఘంటసాల తర్వాత ఘంటసాల అని మనం భావించాలి. అలాంటి మంచి వ్యక్తి నిజంగా ఇటు గాయకుడుగా ప్రతిభావంతుడు, అటు స్నేహితుల మంచి స్నేహితుడుగా ఒక మంచి వ్యక్తిత్వం ఉన్న మహానుభావుడు మన పాటూరు శివన్న. వారికి ఆ దేవుడు ఆయురారోగ్యాలు ఇచ్చి దాదాపు ఇంకొక నూట ఇరవై చాలు ఆయన ఆయుష్ ఇస్తే చాలు, మేమంతా కూడా ఆయనతో పాటు కూడా ఉంటాము. కాబట్టి ఆ దేవునికి ప్రార్థించేది ఏంటంటే ఆయనకి దీర్ఘాయుష్. Thank you, thank you.
నా పేరు ప్రసాద్ బాబు, సంకీర్తన కళా సమితి కార్యదర్శిగా పనిచేస్తున్నాను. ఈరోజు ఎనభై నాలుగవ జన్మదినాన్ని జరుపుకుంటున్నటువంటి పాటూరు శ్రీనివాసులు గారికి, మా అన్నగారికి ఈ కార్యక్రమానికి హాజరై ఆయనకి ఆనందాన్ని ఇచ్చినటువంటి పని ప్రతి మిత్రుడికి నేను హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. కారణం ఏమిటంటే స్నేహితుల్ని పెంచుకోవడమే కానీ స్నేహితులు తుంచుకోవడం చేతగానటువంటి ఎనభై నాలుగు సంవత్సరాల వయసు ఉన్నటువంటి ఈయన ఇంతమందిని ప్రతిరోజు మాతో కలవాలి, మమ్మల్ని కలవటానికే ఉదయం నుంచి సాయంత్రం ఏడు గంటల వరకు మమ్మల్ని కలవటానికి ఎదురు చూసి ఏడు గంటలకు వచ్చి మమ్మల్ని కలిసి ఆ ఆనందంతో ఇంటికి వెళ్తూ మాకు సంతోషాన్ని ఒక గైడెన్స్ను ఇస్తూ మమ్మల్ని కళారంగంలో ముందుకు నడిపిస్తున్నటువంటి పాటూరు శ్రీనివాసులు గారికి ఎనభై నాలుగు జన్మదిన సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈనాడు ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి నేను కృతజ్ఞతలు చెప్తున్నాను. కారణం ఏమిటంటే పెద్దలను గౌరవించడం ఒక సంస్కారం. ఆ సంస్కారం ఎక్కువగా కళాకారుల్లో కనిపిస్తుందని చెప్పేసి ఎంతోమంది అంటుంటారు. ఆ సంస్కారం చూపించినటువంటి మిత్రులందరికీ నేను అనేక విధాలుగా నేను కృతజ్ఞతలు అభినందనలు తెలియజేస్తున్నాను. కారణం ఏమిటంటే ఈయన పాటూరు సీనన్న గారి జీవితంలో ఎన్నో అమూల్యమైనటువంటి సంఘటనల్ని ఈ రోజు ఇక్కడికి మా శౌరన్న కానివ్వండి, ఆనందన్న కానివ్వండి, మురళి గారు, కనకరాజు గారు, ఇలాంటి వాళ్ళందరూ ఎన్నో ఒక కళాకారుల జీవితంలో ఎన్ని గొప్ప మెట్లు ఎక్కొచ్చో అవన్నీ అన్ని మెట్లు ఎక్కినటువంటి మనిషి అన్నట్టుగా వీరిని మాకు పరిచయం చేశారు, మాకు చూపించారు, మాకు ఆనందాన్ని నింపినటువంటి వీళ్ళందరికీ మరొకసారి నేను కృతజ్ఞతలు తెలియజేస్తూ, సీనన్న మమ్మల్ని కలవటమే ఒక రోజులో ఒక భాగం అన్నట్టుగా పెట్టుకున్నటువంటి ఆయన ఈ రోజు ఆ జన్మదినాన్ని మా మధ్య చేసుకోవటం మాకు ఈ జీవితంలో దొరికినటువంటి ఒక అదృష్టంగా, ఒక భాగ్యంగా నేను భావిస్తూ వారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తాను.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.